మిథున రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. అప్రమత్తంగా ఉండండి. చిన్న పొన్న విషయాలకే మనస్పర్ధలు కలిగే విధంగా కొంతమంది చర్యలు అనేవి కూడా ఏర్పడుతూ ఉంటాయి. మూడో వ్యక్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ మధ్యలోకి రావద్దు. ఎవరైనా ఏదైనా అంటే కనుక అక్కడికక్కడే సరే చూద్దాం అని చెప్పనని వదిలేసే ప్రయత్నం చెయ్యండి. ఏదో చర్చలకి ఇతర ఇతర ఇంట్రాగేషన్లకి మాత్రం పిలిచి ఈ రకంగా జరిగిందా, ఇలా చేసావా, ఈ రకమైనటువంటి పద్ధతి మాత్రం మీరు ఎట్టి పరిస్థితులు అవలంబించొద్దు. ఎంతో మంది మీరు చెడిపోవాలని, మీరు కిందకి జారాలని చేసే విషపూరితమైనటువంటి ప్రయత్నాలను తిప్పికొట్టగలుగుతారు. మానసిక ధైర్యాన్ని కలిగి ఉంటారు. తరచుగా దూర ప్రాంత ప్రయాణాలు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. సామాజిక అంశాల పట్ల, బయట జరుగుతున్నటువంటి విషయాల పట్ల విపరీతమైనటువంటి అభద్రతా భావాన్ని, ఆందోళనని కలిగి ఉంటారు. వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా తీవ్రమైనటువంటి అనారోగ్యాల బారిన పడకుండా తగు జాగ్రత్తలు ముందుగానే తీసుకోగలుగుతారు. వైద్యుల్ని సంప్రదించి మంచి వైద్యం తీసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అశ్రద్ధ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయొద్దు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని మాత్రం సాధించగలుగుతారు. అనుకున్న విధి విధానంగా ఒకానొక సందర్భంలో కొంతమందితో పూర్తి స్థాయిలో తెగదెంపులు చేసుకోవాలన్న ఆలోచనలు కలిసొస్తాయి, సఫలీకృతమవుతాయి. కార్యాలయంలో అనుకోనటువంటి కొన్ని సంఘటనలు జరగటము, ఆఖరి నిమిషంలో అపశృతులు జరిగే విధంగా ఉంటుంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు అవసరం. ఒక దగ్గర మనం ఉద్యోగం చేస్తున్నాము, అక్కడంతా బాగుంది. ఒకవేళ ఏదైనా జరగకూడనటువంటిది జరిగి మనకు ఉద్యోగం పోతే ఇంకొక చోట మనం ఎక్కడ చేయగలుగుతాము, ఎక్కడ బతకగలుగుతాము అన్న అవగాహన మాత్రం ఖచ్చితంగా ఉంచుకోండి. ఉత్తరుత్తర భవిష్యత్తులో ప్రతికూలమైనటువంటి ప్రభావాలే అధికంగా కనిపిస్తున్నాయి. ఈ రకమైనటువంటి అవగాహన మనకున్నట్లయితే జరగకూడనిది ఏదైనా జరిగినప్పుడు మనం వెంటనే దానికి ప్రతిస్పందించి నష్టం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోగలుగుతాం. విదేశాల్లో ఉన్న వారికి చేదు అనుభవాలు ఎదురవుతాయి. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలు నత్తనడకన సాగుతాయి.
ఉద్యోగరీత్యా ఖచ్చితమైనటువంటి అవగాహన లేక ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం లింగాష్టకాన్ని పఠించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఏదైనా శైవ క్షేత్రంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. విదేశీ ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి ఆ బొట్టుని ధరించండి.